హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సామాజిక ఉద్యమ వందనాలు. మరి శ్రీకాకుళం జిల్లాలో వెంకటేశ్వర స్వామిని ఏకాదశి రోజు దర్శనం చేసుకోవాలని 5,000 మంది వస్తారని ఏర్పాట్లు చేస్తే 25,000 మంది వచ్చిళ్ళు. తొక్కిసలాట జరిగింది, 10 మంది చనిపోయిళ్ళు. చనిపోయిన వాళ్ళందరికీ జోహార్లు. వాళ్ళ కుటుంబానికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున సంతాపం ప్రకటిస్తున్నాము, నివాళులు అర్పిస్తున్నాము. క్షతగాత్రుల్లో లేదా ఆ తొక్కిసలాట్లో ఇంకా గాయాల పాలైన వారికి కూడా మా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాము. వాళ్ళ హాస్పిటల్ నుంచి క్షేమంగా మళ్ళీ ఇంటికి చేరుకోవాలని, ఇంకొక్కరు కూడా చనిపోవద్దని కోరుతున్నాము. సైన్స్ అండ్ టెక్నాలజీ, వైద్యులు, వైద్య సిబ్బంది కలిసి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళకి మీ సేవల ద్వారా వాళ్ళను కాపాడి సురక్షితంగా ఇంటికి పంపాలని డాక్టర్లని, వైద్య సిబ్బందిని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం తరపున కోరుతున్నాము. అయితే ఇప్పుడు గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా విషాదాన్ని, చాలా బాధని వ్యక్తం చేశారు. ఇది చాలా దుర్ఘటన అని ప్రకటించారు. అలాగే ఆ గుడి ఆలయ ధర్మకర్త కూడా తాను ఊహించలేదని, దానికి తాను చింతిస్తున్నట్టుగా 89 ఏళ్ళ వయసున్న ఆయన చెప్పాడు. ఇప్పుడు అన్ని న్యూస్లు కూడా అదే రాస్తున్నారు. కొంతమంది నాస్తికులను ఈ సందర్భంగా నేను కోపగించుకోవాలని వీడియో చేస్తున్నాను. అక్కడ ఆ సంఘటన జరగగానే నరేష్ అన్న ఈడ గుడి పేరుతో 10 మంది చచ్చిర్రు, నరేష్ అన్న గుడి పేరుతో 10 మంది చచ్చిర్రు, దీని మీద వీడియో చేయన్న సచ్చిర్రన్న, మీకైనా బుద్ధి ఉన్నదా? ఆ శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, అనకాపల్లి, మన్యం జిల్లా, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్న వాళ్ళు నాస్తికులు ఎవరైనా వాళ్ళు మూఢత్వంతో చచ్చిపోయారు, చంపుకున్నారు, తొక్కిసలాటయ్యారు. మనం విజ్ఞానంతో ఈ సంఘటన జరిగింది కాబట్టి వెంటనే ప్రభుత్వాన్ని అప్రమత్తం చేయడంలో, ప్రభుత్వం ఏమైనా సహాయక చర్యలు చేస్తూ ఉంటే మనం సహాయక చర్యల్లో పాల్గొనడం చేయాలి. ఇమ్మీడియట్లీగా ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళందరూ వీళ్ళు ఏ హాస్పిటల్లో అయితే ఉన్నారో ఆ హాస్పిటల్లో ఏమాత్రం బ్లడ్ అవసరం ఉన్నా బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టండి. ఉత్తరాంధ్ర మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులందరూ ఈ వారం రోజులలో ఒక రోజు కేటాయించి ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో అక్కడ జిల్లా రెడ్ క్రాస్ సొసైటీకి ఇగో ఈ ఆలయంలో 25,000 మంది రావడము, తొక్కిసలాట జరగడము, గాయాల పాలవడం జరిగింది కాబట్టి ఆ క్షతగాత్రులకు మేము మా నాస్తికుల రక్తాన్ని, మాకు కులం లేదు, మతం లేదు, దేవుడు లేడు, దయ్యం లేదు, మాది ఏ పాజిటివ్ లేదా B positive, A negative, B negative, O negative, మా బ్లడ్ గ్రూప్ ఇది, మా బ్లడ్ తీసుకోండి అని దానికి కౌంటర్గా రక్తదానం చేయండి. ఇక మీదట ఎక్కడైనా దేవుళ్ళ పేరుతో, మతాల పేరుతో పనికిమాలిన పనులు ఏమైనా జరిగితే అక్కడ ప్రాణ నష్టం జరగకుండా, అలాగే ఆస్తి నష్టం జరగకుండా దాని సహాయక చర్యల్లో మనం ఉండాలి తప్ప ఈ వంకతో దేవుడి పేరుతో సచ్చిర్రు, మిమ్మల్ని బొమ్మన్నాడు, ఎందుకు చచ్చిర్రు, ఎట్లా చచ్చిర్రు, ఈ సావుల మీద పేలాలు ఏరుకునేటువంటి పని మత రాజకీయాలు చేసే దుర్మార్గులు చేస్తారు.
ఒకడేమో ఈ గుడి ముంగట పలానోళ్ళు డ్యాన్సులు చేసిర్రని, పలానోడేమో మసీద్ ముంగట డ్యాన్స్ చేసిండని తన్నుకు సత్తా ఉంటే సమాజంలో ఏదైనా గొడవలు ఇబ్బందులు అవుతే ఇది చేసినోడెవడు, ఏ మతమోడని అందులో ఏలు పెట్టి వాసన చూసేటువంటి నీచమైన బుద్ధి మతవాదులకు ఉంటే పర్వాలేదు. ఎందుకంటే మతము అజ్ఞానం నూరిపోస్తుంది కాబట్టి వాళ్ళు అట్లే కొట్టుకపోతారు. మనం విజ్ఞానవంతులం, చైతన్యవంతులం కాబట్టి దయచేసి సహాయక చర్యల్లో ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక ఇప్పుడు ఆ విషయం పక్కన పెడితే ఎలాగో సందర్భం వచ్చింది కాబట్టి నేను కూడా రెండు పొడుతున్నా. ఎవరిని? ఈ పూజారిని, పూజారిని కాదు, ఆ ధర్మకర్తని. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వేదో 10 ఏళ్ల క్రితం 20 ఏళ్ల క్రితం తిరుపతికి పోతే నీకు అక్కడ దర్శనం కాలేదని నీకున్న వందల ఎకరాలల్లా మామిడి తోటలు, అరటి తోటలు, కొబ్బరి తోటలు, ఆడ జీడి తోటలను అన్నింటినీ అమ్ముకొని లక్షలాది రూపాయలు పెట్టి 12 ఎకరాలల్లా నువ్వు ఒక పెద్ద గుడి కట్టించినవట. అయ్యా, తిరుపతిలో ఉన్న మూల విరాట్టు సైజు ఎంతనో అంతే సైజు విగ్రహాన్ని కట్టి ఉత్తరాంధ్రలో మరో తిరుమలలాగా తీర్చిదిద్దావట. నిజమే, ఇక్కడ మనకు ఏలూరు దగ్గర గోదావరి జిల్లాలో కూడా ద్వారకా తిరుమల ఒకటి ఉన్నది. అలాగే రకరకాల పెద్ద తిరుపతి ఒకటి ఉన్నది, చిన్న తిరుపతి ఒకటి ఉన్నది, తిరుమల తిరుపతి దేవస్థానం ఒకటి ఉన్నది. ఇప్పుడు నువ్వు ఒకటి కట్టినావు. నేనేమడుగుతున్నా, ఇప్పుడున్న డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం సమస్యతో ఉత్తరాంధ్ర జిల్లాలు గుండె నొప్పులతో రోగాలతో చచ్చిపోతున్నారు, వీళ్ళ బతుకులు బాగు చేస్తా అని ఆ రోజు శపథం పట్టిండు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి దాన్ని ఎట్లా పరిష్కరించాలని ఆయన కలలు అంటూ కష్టపడుతున్నాడు. నీకు చేతనైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఆ 20 ఎకరాలు ఆ 50 ఎకరాలు అమ్మి వచ్చిన పైసలు ఇచ్చి నీ పేరు మీద, నీ పెళ్ళం పేరు మీద, లేదా దేవుడి పేరు మీద గుడి కట్టియపోయినవురా నాయన. అక్కడ తిరుపతికి పోయి దర్శనం కాని వాళ్ళందరూ ఇడికి రారు. తిరుపతి అసలు మాకు ఉత్తరాంధ్ర అంటే ఒక పెద్ద విప్లవాల చరిత్ర, ఆ పోరాటాల గడ్డ. అక్కడ వందల ఎకరాల భూస్వాములు ఉండి వేలాది బస్తాల రైసులు ధాన్యాన్ని గోడౌన్లలో దాచుకొని ఆకలి సావులు సస్తా ఉంటే వాళ్ళ మీద తిరుగుబాటు చేసి పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు మాకు కనిపిస్తారు. అలాగే ఒక గుడిలో పూజ చేసేటువంటి పూజారి, శివలింగానికి పూజ చేసేటువంటి పూజారే నక్సల్బరీ పోరాటం వైపు నడిచినటువంటి చరిత్ర అక్కడ మేము చూడడం జరిగింది మిత్రులారా. అలాంటి పోరాటాలు జరిగిన గడ్డ మీద, అనేక ఉద్యమాలు జరిగినటువంటి గడ్డ మీద, జల్ జంగల్ జమీను కోసం అక్కడ అనేక ప్రాణాలు అర్పించిన గడ్డ మీద నీకు దేవుని నిలబెట్టాలనిపించింది కానీ అక్కడ ఒక వైద్యాలయాన్ని నిర్మించాలని ఎందుకు అనిపించుకోకపోయావు? ఇచ్చర్లలో అక్కడ అంబేద్కర్ యూనివర్సిటీ ఉంది, ఆ యూనివర్సిటీలో మీ అవ్వయ్య పేరు మీద బ్లాక్ కట్టిపోయినవరా నాయన. ఎవరు చూడు బాగా సంపాదించిన వందల ఎకరాలు మీకు ఎక్కడిరా? దేవుడు మీకు ఎందుకు ఇచ్చిండ్రా? ప్రజలకు భూమిని, భూమాతను దేవత అంటాం కదా, భూదేవి అని మొక్కుతాం కదా, కొద్దిమంది చేతులనే ఆ తల్లి ఎందుకు బందీ అయిపోయిందిరా? ఓ భూమాత తల్లి, నువ్వు కొద్దిమంది చేతులను ఎందుకు బందీ అయిపోయినావు? నిన్ను తెల్లారితే తన కాళ్ళతో పూజిస్తూ, తన రెక్కల కష్టముతో నిన్ను ఆరతిస్తూ, మట్టిని పిసికి మనకు అన్నం పెట్టడం కోసం రైతన్నలు పనిచేస్తూ ఉంటే వాళ్ళందరికీ సమాన పంపిణీ కాకుండా కొంతమంది భూస్వాముల కబంధ హస్తాల్లో బందీ అయిన ఓ భూమాత, మరి శ్రీకాకుళంలో ఈ గుడి గుట్టించిన చేతిలో వందల ఎకరాలు ఎందుకున్నావు తల్లి నువ్వు? ఆ వందల ఎకరాలు వందల మందికి పంచి ఉంటే ఈ పంచినోడే దేవుడు అయ్యేటోడు కదా.
ఓ వైపు ఏమో అక్కడ ఉద్దానం సమస్య ఉంది, నిరుద్యోగ సమస్య ఉంది, పొట్ట చేత పట్టుకొని విశాఖపట్నంలో బతుకుదెరువు కోసం బతుకుతూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఖజానా ఖాళీ అయిపోయిందని అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని పాలించే క్రమంలో ఒక ప్రభుత్వ వైద్య కళాశాలలు నిర్మించాలంటే పైసలు లేవని పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో PPP పద్ధతిలో పెడతా అంటున్నాడు. నువ్వు ఇన్ని వందల ఎకరాలు అమ్మినోడివి, ఒక హాస్పిటల్ నువ్వే దత్త తీసుకోపోయినవారు నాయన. ఇప్పుడు ఆ హాస్పిటల్ అన్ని ప్రైవేట్ మయమైపోతా ఉన్నాయి కదా. ఓ దవాఖాన కడితే 25,000 మంది పొలమని వచ్చారు కదా. అరే నాయన, మన బీసీలకు రిజర్వేషన్ లేదురా, రోడ్డు మీకు రారా అని పోరాటాలు జరిగితే 100 మంది రావడానికి దిక్కుండదు. లేదా SC ST atrocity case జరిగిందిరా రండ్రా పోరాడదామంటే ఒక 500 మంది రోడ్డు మీకు రావడానికి దిక్కుండదు. అలాగే ఇగో ఇక్కడ నాగార్జున జిందా అయినా అక్కడ సోంపేటకు నేను వచ్చాను, అక్కడ జరిగిన పోరాటంలో కూడా నేను పాల్గొన్నాను మిత్రులారా. వందల రోజులు, 1000 రోజుకు పైగా ఆడ జరిగినప్పుడు కూడా నేను వచ్చాను. మరి అక్కడ అన్ని పోరాటాలు జరుగుతున్నప్పుడు అందులో పాల్గొనే తెలివి ఉండదు. కానీ పొలోమని ఈ రోజే పోయి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోవాలి, ఆ టైంలో ఆ దేవుడు మిమ్మల్ని చూసి ఆశీర్వదిస్తాడా? ఏ దేవుడన్నా కానీ మిమ్మల్ని మనుషులు లెక్క బతుకుమన్నాడు, తర్వాత మంచిగా బతుకుమన్నాడు, నువ్వు లోక కళ్యాణం గురించి ఆలోచించమన్నాడు, సమాజం క్షేమంగా ఉండమన్నాడు. నిన్ను ఎందుకు పుట్టించిండో దానికోసం బతకకుండా మళ్ళీ దేవుని సచ్చినాక దేవుని దగ్గరికే పోతారా నాయన. మీరు ఏ మత పోలైనా దేవుని దగ్గరికే పోతారు, మంచి పనులు చేయరా, దేవుళ్ళు మిమ్మల్ని పక్కన తొడ భుజం మీద కూర్చోబెట్టుకుంటారు. ఏసై అయితే పరలోకం తీసుకుపోతాడు, అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అయితే కైలాసంకో వైకుంఠంకో వాళ్ళ సపరేట్ రాజ్యాలకు మిమ్మల్ని తీసుకుపోతారు రా. బతికున్న రోజులు మంచిగా బతుకుర్రా నాయన అంటే మధ్యలోనే దేవునికి దర్శనం చేసుకుంటా, దేవునికి పూజ చేసుకుంటా, దేవునికి కనిపించుకుంటా, దేవునికి నేను ఓ మస్తు సేవ చేసుకుంటా, నేను దేవునికి ఆరతిస్తా, బంగారు కిరీటం పెడతా. నీ కిరీటాలు కావాలారా దేవునికి? నీ గుడి గోపురాలు చర్చి మసీదులు కావాలి నా దేవునికి? సమాజానికి సేవ చేస్తే మిమ్మల్ని దేవుడు స్వర్గం తీసుకుపోడా? ఆ నమ్మకం కూడా క్లారిటీ లేదా? మేమంటే ఏ దేవుళ్ళ నమ్మం, ఇవన్నీ తుస్పాటాకు అనుకుంటాం. కనీసం మీకు దేవుళ్ళను మొక్కేటోళ్ళకన్నా మీకు క్లారిటీ ఉండద్దా? బతికినంత కాలం మంచిగా బతికితే సరిపోదా? ఈ తొక్కిసలాటలేంది, ఆ కొట్టుకొని సచ్చుడేంది, ఆ తర్వాత మళ్ళీ పోలీసుని సస్పెండ్. ఈ అమ్మ మీకోసము బోలనంత కష్టపడుతున్నారు ఆయన. పెళ్ళాం పిల్లలు లేకుండా ఉద్యోగాలు అనే జీవితంగా పెట్టుకొని ఆ డ్యూటీలో ఉండే పోలీస్ అన్నలు, కానిస్టేబుల్ అన్నలు, హోంగార్డ్ అన్నలు, ఆ ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, ఎస్పీలు, కమిషనర్లు, అరే లా అండ్ ఆర్డర్ సమస్యతో సంకనాగిపోతూ ఉంటే, ఇంకోవైపు అనేక డిస్ప్యూట్స్తో, సివిల్ కేసులతో, అనేక గోసులతో వాళ్ళు ఉంటా ఉంటే, ఇక మీరు తీర్థాలు, జాతరలు, ప్రార్థనలు, నమాజులు, మతాలు, కలహాలు, లొల్లిళ్ళు, దేవుళ్ళు, గుళ్ళు, గోపురాలు, ఇక వీటి సెక్యూరిటీ ఇచ్చుకుంటా వాటిని చూడడానికి వచ్చే పాలకులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ ఇచ్చుకుంటా, ఇక ఇందుకోసమే భారత రాజ్యాంగం రక్షణ వ్యవస్థను పెట్టింది. మనకున్న హక్కులు కారాయబడినప్పుడు కదా, చట్టం దగ్గరికి వెళ్ళినప్పుడు పోలీసుల సహకారంతో మన హక్కులను అందించి పెట్టడం కోసం కదా పోలీస్ వ్యవస్థ ఉన్నది. ఇక వెంటనే మరి మీరు ముందే ఊహించద్దా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఇన్ని వేల మంది వస్తున్నప్పుడు ఆడ సెక్యూరిటీ పెట్టద్దా? ఏం పెడతారా? పుస్తకాల క్రమశిక్షణ పెట్టుర్రా నాయన. పుస్తకాల క్రమశిక్షణ పెట్టి దేవుడు అనేది ఒక పరిమితమైన అంశము. ఓ 60 ఏళ్ళ తర్వాత ఇక నేను ఇన్నేళ్ళు ఏం మంచి చేసినా ఏం చెడు చేసినా మరి నేను సత్య స్వర్గానికి పోతున్నా, నరకానికి పోతున్నా, నేను ఇంకెన్నేళ్ళు బతా అని ముసలోళ్ళు అయినాక ఆలోచించాలరా మతాల గురించి. పిచ్చేద వల్లరా కండరాలు తిరిగినప్పుడు, యువకులుగా ఉన్నప్పుడు దేశ నిర్మాణం కోసం ఆలోచించాలి.
ఆ యూదులను చూసి నేర్చుకోర్రి. క్రైస్తవం కంటే ముందే యూదా మతం ఉన్నది. ఆడ ఆల్బర్ట్ ఐన్స్టీన్ నుంచి మొదలుకుంటే ఎలన్ మస్క్ దాకా అందరు వాళ్ళేనే ఉన్నదో. కోటి కోటి 50 లక్షల మంది ఉంటారు వాళ్ళు. ప్రపంచమంతా దాదాపుగా వాళ్ళకి ఒక 80 నోబెల్ ప్రైజులు వచ్చినాయట ఒక్క యూదులకి. మరి మనకేం నచ్చినాయిరా నోబెల్ ప్రైజులు? ప్రపంచాన్ని ప్రభావితం చేసే అన్ని విషయాలను వాళ్ళే కనిపెట్టిరట. ఇవాళ ఒక వీడియో చూస్తే నాకే సిగ్గు అనిపించింది. అరే నాయన, మన చుట్టూ ఉన్న సమాజం ఎదుర్కొనే సమస్యలల్లా ఒక రైతులకు ఇంకా కొత్త పరికరం, తక్కువ ఖర్చులో వచ్చే పరికరం ఏది కనిపెడదామని ఆలోచించురు. లేదా కష్టజీవులకి, శ్రమజీవులకి, రకరకాల పనిచేసేటువంటి వాళ్ళకి ఇంకా తక్కువ ఖర్చులో గొప్ప గొప్ప వస్తువులను కనిపెట్టి వాళ్ళ పనిని సులభతరం చేస్తూ వాళ్ళ బతుకులను ఆనందపరచడానికి వచ్చారు. ఇప్పుడు సమాజం ఎదుర్కొనే సమస్యల గురించి ఆలోచించుడు పక్కకు నూకి ఎంతసేపు సచ్చినాక వచ్చే సర్గం గురించి, నరకం గురించి, దేవుళ్ళను సాటిస్ఫై చేయడం గురించి, దండం పెట్టుకోవడం గురించి 24 గంటల్లో ఒక గంట సేపు దేవుని కేటాయించుకోర్రా నాయన. పొద్దుగాల లేచి స్నానం చేసి ఓ అరగంట సేపు నీ ఇష్టమైన దేవుని మొక్కో. రాత్రి పండుకునేటప్పుడు ఇలా పొద్దున్న నుంచి ఇప్పటిదాకా నేను మనిషి లెక్క బతికినా, పశువు లెక్క బతికినా, ఎవరైనా దోపిడీ పీడన గురి చేసినా అని చెప్పేసి ఓ రాత్రి అరగంట సేపు. మిగిలిన 23 గంటలల్లా నువ్వు మనిషి లెక్క బతుకుతున్నావు కాబట్టి మనిషి లెక్కనే బతుకురా నాయన. పొద్దాక మతమే, రోజు మతమే. 356 రోజులలో 10 రోజులు పండుగ చేసుకుంటావు కావచ్చు. మిగిలిన రోజులన్నీ నీ పెళ్ళం పిల్లలకు తిండి పెట్టడం గురించి, నీ పేదరికానికి గల కారణం ఏంటిది, నీ కష్టాలు కన్నీళ్ళు పోవడానికి ఏం చేయాలని నువ్వు మంచిగా బతకడం కోసం ఆలోచించదురా నాయన. ఇక ఎంతసేపు నీ అమ్మ దేవుళ్ళు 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 దేవుళ్ళు, పేపర్ తీస్తే అదే, న్యూస్ చూస్తే అదే, వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ ఏదైనా అదే. ఒక క్రియేటివ్ మెంటాలిటీ వద్దు, ఒక గొప్ప విషయాన్ని కనిపెట్టడం గురించి వద్దు, లేదా సమస్య యొక్క సమాజంలోని సమస్యలు ఏదో ధరడైనా ఎవరు చూడు. ఇక నాకు ఇక మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులు, నాయకులు, మన ఆలోచనతో ఉన్న మిత్రులు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు షేర్ చేసుడు, వాట్సాప్ పెట్టుడు, ఎటకారం చేసుడు కూడా వద్దు. ఏ లేదు, ఒకటే చిన్న విషయం. ఈ సందర్భంగా మనుషులతో ఏమైనా సహకారం అవసరమా? ఆ టైంలో మనుషులే సహకరిస్తారు. దేవుళ్ళు సచ్చిన 10 మంది ప్రాణాలను కాపాడలేదు, ఈ ఉన్న 25,000 మంది ప్రాణాలను కూడా కాపాడడు. కాబట్టి ఎవరైనా దాన ధర్మాలు చేసేటోళ్ళు లేదా ఇంకా ప్రజలకు ఆ దేవుళ్ళకు సేవ చేసేటోళ్ళు జర మనుషులకు సేవ చేయండి రా నాయన. మనుషులకు సేవ చేసేటోళ్ళకు thanks చెప్తూ ప్రజలు కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎక్కడో ఉన్న దేవుణ్ణి ఎత్తుకోవడం కాదు, మీలో ఉన్న దేవుణ్ణి వెలికి తీయాలని, దేవుళ్ళను నమ్మని నా మాటలు ఇంతసేపు విన్న మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై భీమ్, జై ఇన్సాన్. అతి త్వరలోనే ఈ ఆలయం యొక్క ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ ప్రదేశానికి నేను వెళ్తాను. అలాగే అక్కడ క్షతగాత్రులు ఉన్న హాస్పిటల్కి మన సంఘ సభ్యులు కానీ నాయకులు కానీ వెళ్ళాలని, అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నాయకులందరూ ఒకరోజు ఈ కార్యక్రమానికి నిరసనను కూడా ఇలాంటి అవసరం లేదని తెలియజేస్తూ కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. జై భీమ్, జై ఇన్సాన్.